హాయ్ హలో అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం జాబిల్లి కోసం Part-154 విందాం. వాళ్ళ కంపెనీలో మన బంగారం డైరెక్టర్ అవ్వడం వల్ల వాళ్ళకి మనకి ఎందుకు స్నేహం చెడిపోతుంది? అంత బలహీనమైన బంధాలేం కాదులే. ఒకవేళ వాళ్ళు దీనివల్ల మనతో స్నేహం మానుకుంటే అలాంటి స్నేహాలు మనకు అవసరం లేదు, కోపంగా అంది స్రవంతి. కూతురన్నట్టే భార్య కూడా అనడంతో కాస్త షాక్ అయ్యాడు చైతన్య. తండ్రిలా తల్లి తిట్టకుండా తన వైపు మాట్లాడడంతో వర్షిణి మొహంలో కాస్త వెలుగొచ్చింది. స్రవంతి, నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతోందా? తేరుకున్న కృష్ణ చైతన్య కోపంగా అన్నాడు. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది? తెలుగులోనేగా ఏడ్చింది, మీకు అర్థం కాలేదా? అమాయకంగా అంది. తల్లి మాటలకు వర్షినికి నవ్వొచ్చింది. కానీ తండ్రి మొహం చూసి ఆపుకుంది. కృష్ణ చైతన్య మొహం నూనెలో వేసిన ఆవాల్లో చిటపటలాడింది. కూతురు మీద ఉన్న ప్రేమతో నీకేం అర్థం కావడం లేదు. తను వాళ్ళ కంపెనీలో డైరెక్టర్ కావడం ఇషాన్కి ఇష్టం లేదు. ఇంతవరకు మనం బిజినెస్ పరంగా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలిగించలేదు. ఇప్పుడు వర్షిణి డైరెక్టర్ అవ్వడంతో కావాలని ఇలా చేస్తోందని ఇషాన్ అపార్థం చేసుకుంటున్నాడు. వాళ్ళ బిజినెస్ను పడగొట్టడానికి ఇదంతా చేస్తుంది అనుకుంటున్నాడు. అది వీళ్ళిద్దరి మధ్య గొడవలకు దారితీస్తుంది. అది మన కుటుంబాలపై ప్రభావం చూపిస్తుంది. ఎవరి బిజినెస్లు వాళ్ళు చేసుకుంటున్నప్పుడు నీ కూతురు వెళ్ళి వాళ్ళ కంపెనీలో డైరెక్టర్ అయి లేనిపోని తలనొప్పులు తెచ్చుకోవడం అవసరమా? ప్రశాంతంగా ఉన్న మన రెండు కుటుంబాల మధ్య చిచ్చు రేపడం అవసరమా? అది నీకెందుకు అర్థం కావడం లేదు? కోపంగా అన్నాడు చైతన్య. ఇషాన్ అలాంటి వాడేమీ కాదు. ఒకవేళ అలా అపార్థం చేసుకుంటే అది అతని కర్మ. దానికి నా కూతురు ఏం చేస్తుంది? అతనికి ఇష్టం లేకపోతే నా కూతురుకు వచ్చిన నష్టమేమీ లేదు. నా కూతురు తెలివి కలదు కాబట్టే వాళ్ళ కంపెనీలో షేర్స్ కొన్నది. ఏ ఆ పనేదో అతనే చేయొచ్చు కదా. నాకు తెలిసినంత వరకు వాళ్ళెవరి విషయంలో బాధపడరు. సంతోష్ అన్నయ్య కూడా అస్సలు బాధపడ్డు. భార్య మాటలకు తెల్లబోయాడు కృష్ణ చైతన్య. అవును మమ్మీ, సంతోష్ అంకుల్ ఏం ఫీల్ అవ్వలేదు. నేను మాట్లాడాను కదా, నన్ను కంగ్రాట్స్ కూడా చేశాడు, వర్షిణి గబగబా అంది. ఆ మాట కూతురు వైపు గుర్రుగా చూశాడు కృష్ణ చైతన్య. తండ్రి చూపులో టక్కున తలదించుకుంది వర్షిణి. మరి ఇంకేంటి, సంతోష్ అన్నయ్యకి ఏ బాధ లేనప్పుడు మీరెందుకు ఇంతలా రంకెలు వేస్తున్నారు? సంతోష్ బావ కాదే, ఇషాన్కే ఇష్టం లేదు వర్షిణి వాళ్ళ కంపెనీలో డైరెక్టర్ అవ్వడం. ఏ అలా అని ఇషాన్ మీకు చెప్పాడా? స్రవంతి అడిగింది. డైరెక్ట్గా ఏం చెప్పలేదు, కానీ నేను ఇందాక ఫోన్ చేశాను. చైతన్య ఇలా అనగానే వర్షిణి తండ్రి వైపు విస్మయంగా చూసింది. డాడీ ఎందుకు వాళ్ళకి ఫోన్ చేసి ఒక్కొక్కరికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు? అంత అవసరం ఈయనకేముంది? వర్షిణికి తండ్రి ధోరణి ఏమీ అర్థం కాలేదు. ఇషాన్ చాలా బాధపడుతున్నాడు. కనీసం తమకొక్క మాట కూడా చెప్పకుండా ఇలా చేయడం అతను చాలా హర్ట్ చేసింది. పైగా వీళ్ళిద్దరూ పోటీ పడుతున్నారు తెలుసా అన్నాడు.
పోటీనా? దేనికి పోటీ? ఆశ్చర్యంగా అంది. అదే మన ఫార్మా కంపెనీ ఉంది కదా, ఆ కంపెనీ విషయంలో ఇద్దరు పోటీ పడుతున్నారు. ఈ క్వార్టర్లో ఎవరు ఎక్కువ లాభాలు చూపిస్తే వాళ్ళు గెలిచినట్టంట. ఏదో సరదాగా అనుకున్నారనుకున్నాను కానీ ఇంత సీరియస్గా తీసుకుంటారని నేను అసలు అనుకోలేదు. తను వెళ్ళి వాళ్ళ ఫార్మా కంపెనీలోనే డైరెక్టర్ అయింది. మరి ఇషాన్కి కోపం రాదా? అనుమానం రాదా? తమ కంపెనీ పడగొట్టడానికి వర్షిణి వచ్చిందని, తన గెలుపు కోసం ఇలా చేస్తోందని అన్నాడు చైతన్య. ఆ మాటకి స్రవంతి కూతురు వైపు చూసింది. కూతురు కళ్ళల్లో ఏం కనిపించిందో కానీ, ఇషాన్ బాధపడుతున్నాడని మీరు నా కూతురు కోప్పడుతున్నారా? అయినా బంగారం చేసిన దాంట్లో తప్పేముంది? పోటీ అన్న తర్వాత గెలవడానికి ప్రయత్నం చేస్తారు కానీ చేతులు ముడుచుకొని కూర్చోరు కదా. తనకు గెలవాలనుంటే నా కూతురు మీద పోటీ పడి తన తెలివితేటలు ఉపయోగించి గెలవమనండి. కావాలంటే మన కంపెనీలో షేర్స్ దొరుకుతాయేమో ట్రై చేసి కొనుక్కోమనండి. అప్పుడు దానికి దీనికి సరిపోతుందంది స్రవంతి. వర్షిణి తమ కంపెనీలో షేర్స్ కొని తమను శాసించే స్థాయిలో ఉండడంతో ఇషాన్కు కూడా అదే ఆలోచన వచ్చిందని, అతను కూడా తమ ఫార్మా కంపెనీ షేర్స్ కొనడానికి ట్రై చేశాడని, కానీ ఆ షేర్స్ మొత్తం తమ ముగ్గురు పేర్ల మీద ఉండడంతో హతాశుడయ్యాడని స్రవంతికే కాదు వీళ్ళిద్దరికీ కూడా తెలియదు. భార్య మాటలు కృష్ణ చైతన్యకి మంటెక్కిపోయింది. ఎలా కొంటాడే, అవన్నీ మన ముగ్గురు పేరు మీద ఉన్నాయి కదా. మనం ఇప్పుడు అన్ని షేర్స్ షేర్ హోల్డర్స్ నుంచి కొనేసాం కదా. షేర్ హోల్డర్గా ఉన్న మీ అన్న కూడా తన షేర్స్ వర్షిణి పేరు మీద రాశాడు కదా. అయితే ఇప్పుడు మీ షేర్స్ ఇషాన్కి అమ్మేస్తారా ఏంటి? సరదాగా అంది స్రవంతి. ఆ మాటలు కృష్ణ చైతన్యకి మెంటలెక్కేసింది. భార్య వైపు పిచ్చి చూపులు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావే, మన షేర్స్ అతనికి ఎందుకు అమ్ముతాను, నీకు మెంటలా కోపంగా అన్నాడు. మరి మీరు ఇషాన్ గురించి అంతగా బాధపడుతుంటే అలా అనిపించిందిలే ముసిముసిగా నవ్వుతూ అంది స్రవంతి. దాంతో వర్షిణి కూడా తండ్రికి కనపడకుండా నవ్వింది. నేను ఎందుకు ఇంతగా బాధపడుతున్నాను నీకు అర్థం కాదులే, అర్థం చేసుకునే మెదడు కూడా నీకు లేదు. కూతుర్ని వెనకేసుకురావడం తప్ప నీకు ఇంకేం తెలియదు. లోపల పళ్ళు నూరుకుంటూ నీ కూతురుకున్నంత తెలివితేటలు ఇషానికి ఎక్కడివిలే వ్యంగ్యంగా అన్నాడు. ఇది మాత్రం కరెక్ట్ చైతు, నా కూతురుకున్న తెలివితేటలు ఎవ్వరికీ ఉండవు తెలుసా. అందుకేగా సీఈఓగా ఛార్జ్ తీసుకున్న కొద్ది నెలల్లోనే తనేంటో నిరూపించుకుంది. కూతురికి మెటికలు విరుస్తూ మురిసిపోయింది స్రవంతి. భార్య మాటలకి చేష్టలకి కృష్ణ చైతన్యకి నిజంగానే మెంటలెక్కింది. తను ఇంతకుముందే ఇషాంతి విషయమే మాట్లాడాడు. తనకి తెలియకుండా ఇలా జరిగిపోయిందని ఏమీ అనుకోవద్దని. దానికతను, మీకు తెలియదని నాకు తెలుసు మావయ్య, కానీ వర్షిణి ఇలా చేయడం నన్ను చాలా బాధించింది. తనకు నా మీద గెలవడమే ముఖ్యం. కానీ నేను ఎంత బాధపడతానో అని కానీ, మార్కెట్లో ఈ విషయం బయటకు తెలిస్తే మాకెంత అవమానకరంగా ఉంటుందని కానీ తను కొంచెం కూడా ఆలోచించలేదని బాధపడ్డాడు.
నీకు అసలు కొంచెం కూడా బుర్రలేదు కోపంగా అంటుండగా, ఆఫీస్ విషయాలు ఇంట్లో చర్చించొద్దని నేను మీకు ముందే చెప్పాను. మీ గొడవలు ఏమైనా ఉంటే ఆఫీస్లోనే పడి ఇంటికి రండి. ఇంట్లో గొడవ పడితే మాత్రం నేను అస్సలు ఒప్పుకోను. వీడు చూడు ఎలా బెదిరిపోయాడో మీ అరుపులకి. వర్షిణి చంకలో ఉండి కృష్ణ చైతన్య అరుపులకి బిక్కుబిక్కుమంటూ చూస్తున్న ధ్రువుని చూపిస్తూ అంది స్రవంతి. నిజంగానే బాబు ఆయన అరుపులకు బెదిరిపోయి చూస్తున్నాడు. హరే, భయపడ్డావా కన్నా? ఏం లేదులే, మీ అమ్మ నన్ను అరిపించే పనులు చేస్తోందంటూ వాడిని ఎత్తుకున్నాడు చైతన్య. తల్లిని తిట్టాడని వాడు గుర్రుగా చూస్తున్నాడు. వారిని అందరూ మీ అమ్మ సైడేనా? హతోస్మి, నువ్వైనా నన్ను అర్థం చేసుకోరా. మీ మమ్మీ చేసిన పని వల్ల మనకు మీ ఇషాన్ అంకుల్ వాళ్లకు గొడవలు వస్తాయిరా. నా బాధ ఎవ్వరూ అర్థం చేసుకోవడం లేదంటూ వాపోయాడు చైతన్య. వాడీసారి మూత ముడిచి తల్లివైపు చూశాడు. వారిని వీడికి ఏదో అర్థమైనట్టు ఎక్స్ప్రెషన్ ఏంటో. ఎంతైనా వీడికి ఇషాన్ అంటే ఇష్టం, తండ్రి అని తెలిసిపోయినట్టుంది. అందుకే నా వైపు కోపంగా చూస్తున్నాడని నవ్వుకుంది. ఇందులో బాధపడాల్సింది కానీ భయపడాల్సింది కానీ ఏం లేదు, కానీ వాడిని ఇలా ఇచ్చి మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యరండి. ఇంకోసారి ఇంట్లో గొడవలు పడితే మాత్రం నేను ఒప్పుకోను అంది స్రవంతి. అర్థమైంది, ఇంట్లో నా మాట చెల్లదని ఇప్పుడు అర్థమైంది. అదేదో రేపు ఆఫీస్లోనే తేల్చుకుంటానన్నాడు చైతన్య. డాడీ, యాజ్ ఎ సీఈఓగా నేను మీకు ఇవ్వాల్సిన ఎక్స్ప్లెనేషన్ నేను ఇంతకుముందు ఆఫీస్లో ఇచ్చాను. సో మళ్ళీ మళ్ళీ టాపిక్ తేకండి. నేను చేసిన తప్పేమీ కాదు. మీరు భయపడుతున్నట్టుగా గొడవలేమీ రావు. నా మీద నమ్మకం ఉంచండి. ఈ విషయం గురించి ఇంక మీరు ఆలోచించకండి, నేను చూసుకుంటాను అంది వర్షిణి. ఇషాన్ విషయం అటు ఉంచు, ఆ ప్రసాద్ గారి కాంట్రాక్ట్ ఎందుకు క్యాన్సిల్ చేశావు? కోపంగా అన్నాడు చైతన్య. ప్రసాద్ గారా? ప్రసాద్ గారు ఎవరు? అయోమయంగా అంది. అదే మన ఫార్మా కంపెనీకి మెటీరియల్ సప్లై చేస్తారు కదా ఆయన, మరింత కోపంగా అన్నాడు చైతన్య. దానికి వర్షిణి ఏదో చెప్పబోతుండగా, ఆఫీస్ విషయాలు ఇంట్లో మాట్లాడొద్దని ఇంతకు ముందే చెప్పాను కదా, ఏమైనా ఉంటే ఆఫీస్లో తేల్చుకోండి. రాను రాను ఇంటికి ఆఫీస్కి తేడా తెలియకుండా పోతోంది మీ ఇద్దరికి. మీ ఇద్దరు అరుపులకి పిల్లాడు బెదిరిపోతున్నాడు మండిపడింది స్రవంతి. దాంతో కృష్ణ చైతన్య తగ్గిపోతూ, ఆ కాంట్రాక్ట్ ఎందుకు క్యాన్సిల్ చేశావో రేపు ఆఫీస్లో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వు రుసరుసలాడుతూ తన గదిలోకి వెళ్ళిపోయాడు Krishna Chaitanya. Thank you mummy, thank you so much. నువ్వు లేకపోతే డాడీ చేతులు అయిపోయేదాన్ని. నిజంగానే తండ్రి కోపం చూసి వర్షిణి భయపడిపోయింది. ఆఫీస్లోనే అయిపోయింది అనుకుంటే ఇంటికొచ్చి ఇంత గొడవ చేస్తాడనుకోలేదు. తల్లి అడ్డుపడ్డంతో ఇక్కడితో ఆగిపోవడంతో మనసు కాస్త తేలికపడింది. లేకపోతే తనకి తండ్రికి మరింత యుద్ధం జరిగేది. అప్పుడిద్దరూ బాధపడాల్సి వచ్చేది. బంగారం, మీ డాడీ ఇంత కోపడుతున్నారంటే ఆయన చెప్పింది నిజమే కదరా. నువ్వెందుకు ఇలా చేసావు? పాపం ఇషాన్ వాళ్ళు బాధపడతారు కదా అంది స్రవంతి.
మమ్మీ, నేను వాళ్ళని దెబ్బతీయడానికి ఇలా చేయలేదు. మన మంచి కోసమే ఇలా చేశాను. నేను ఇప్పుడు అది చెప్పలేను. డాడీలా నువ్వు కూడా నన్ను అపార్థం చేసుకోకు మమ్మీ, బాధగా అంది వర్షిణి. అలా అపార్థం చేసుకునేదాన్ని అయితే నీ వైపు మాట్లాడను కదా బంగారం. నువ్వేం చేసినా ఆలోచించి చేస్తావని నా నమ్మకం. ఏదైనా పోగొట్టుకోవడం తేలిక బంగారం, కానీ దాన్ని తిరిగి పొందడమే చాలా కష్టం. డాడీ అన్నట్టుగా మన మధ్య బంధాలు ఈ బిజినెస్ వల్ల తెగిపోకూడదు. ఒక్కసారి బంధం తెగిపోతే మళ్ళీ కావాలన్నా అతుక్కోదు. వాళ్ళు మనల్ని ఎంతగా అభిమానిస్తున్నారో నీకు తెలుసు కదా. అలాంటి వాళ్ళని ఇలా బాధ పెట్టకూడదు కదా. ఈ విషయం దృష్టిలో పెట్టుకుని ఆలోచించి అడుగువే, కూతురు తలపై ప్రేమగా నిమురుతూ అంది స్రవంతి. నా మీద నమ్మకం ఉంచు మమ్మీ. కొద్ది నెలల్లోనే ఈ సమస్యలన్నీ పరిష్కారమై మనమందరం హ్యాపీగా ఉండే రోజు త్వరలోనే వస్తుంది. ఆ నమ్మకం నాకుంది, వర్షిణి గొంతు దృఢంగా పలికింది. ఈ విషయంగా ఇషాన్ సంతోష్ మధ్య ఇంట్లో వాదన మొదలైంది. అక్కడ తండ్రితో గొడవ పడుతున్న కొడుకుతో, అంతగా లక్ష్మణ్ వాళ్ళు ఇబ్బంది కలిగిస్తున్నారని తెలిసినప్పుడు నువ్వు ముందే వర్షిణిలా తెలివిగా ఆలోచించి షేర్స్ ఎందుకు కొనలేదు? ఇప్పుడు తను కొనుక్కుందని తన మీద విరుచుకుపడ్డం ఏంట్రా? వసుమతి కోపంగా అడిగింది ఇషాన్ని. తల్లి మాటలకి ఇషాన్ మొహంలో రంగులు మారాయి. మన తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.